నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మూలిగే నక్క పైన తాటి పండు పడినటువంటి చందంగా మారింది ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి పీసీసీ చీఫ్ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారో ఆయనకు, అట్లాగే మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సునీతారావు మధ్య కొంత కోల్డ్ వార్ చాలా పీక్స్గా మారిందని చెప్పుకోవాలి. అంటే వార్ కోల్డ్ వార్ కాస్త ఇప్పుడు స్ట్రైట్ ఫైట్లు కాస్త జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు పదవుల కోసం పెద్ద ఎత్తున ఇవాళ గాంధీ భవన్ వేదికగానే పెద్ద ఎత్తున నిరసనలు, ఫైట్స్, అది కాస్త కొంత వ్యక్తిగత విమర్శలకు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ ఫైట్స్ అన్ని ఎక్కడో జరగట్లేదు, గాంధీ భవన్ అడ్డాలోనే గాంధీ భవన్ పీసీసీ అధ్యక్షుడు క్యాబిన్ ముందే కొంత నిరసనలు తెలపటం, మరోవైపు పెద్ద ఎత్తున అది మా ఆందోళన నిరసన కాదు, ఇది మా బాధ అంటూ కూడా మహిళా కార్యకర్తలు, మహిళా నాయకులు, మహిళా అధ్యక్షురాలకు సంబంధించినటువంటి తాజాగా జరిగినటువంటి గొడవ ఇది ఇద్దరు అనుచరుల మధ్య పరస్పర కామెంట్స్ కూడా దారితీస్తుంది. సో ఇప్పటికే దీని మీద కొంత అభిప్రాయ భేదాలు ఢిల్లీకి చేరినట్టుగా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పీసీసీ చీఫ్కి ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సునీతారావుకి వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ ముదురుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు పదవుల కేటాయింపులపై ఇద్దరి లీడర్ల మధ్య కొంత అభిప్రాయ భేదాలు వస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వారికి పదవులు ఇవ్వాల్సిందేననేది ఇవాళ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సునీతారావు డిమాండు, ఆమె పట్టుబడుతున్నటువంటి పరిస్థితులు. సో ఇప్పుడు అన్ని జిల్లాల నుంచి తనకు ప్రెషర్ ఉన్నదని పీసీసీ కార్యవర్గంలో మహిళా వింగ్ నుంచి కూడా లీడర్లను సెలెక్ట్ చేయాల్సిందేననేది ఆమె నొక్కి మరీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశంపై రెండు రోజుల క్రితం కూడా అన్ని జిల్లాల ప్రెసిడెంట్లు కూడా గాంధీ భవన్లో ధర్నాలు చేశారు. దీంతో పార్టీలో ఒక్కసారిగా హాట్ టాపిక్ అయింది. మరోవైపు మహిళా వింగ్లో కూడా పనిచేసినటువంటి లీడర్లు, కొంత క్యాడర్లు భరోసా ఇవ్వాలని కూడా సునీతారావు కూడా డిమాండ్ చేస్తున్నారు. అంటే వాస్తవానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పదవులు రావడం లేదు కష్టపడినటువంటి వాళ్ళకి అనే ఆందోళన తెర మీదకి వస్తుంది, తారాస్థాయికి చేరుతుంది. సో ఇప్పుడు రాహుల్ గాంధీ నారీ న్యాయ సిద్ధాంతాన్ని ఫాలో అవ్వాలని కూడా సునీతారావు సూచన. సో ఇప్పుడు మొన్న తాజాగా జరిగినటువంటి నిరసన ఈ అంశాలనే కొంత సీరియస్గా పీసీసీ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సో పీసీసీ అధ్యక్షుడు కూడా దీని మీద చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. పార్టీ ఆఫీసుల్లో ధర్నా చేయడం సరికాదంటూ కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. మరి పార్టీ సీనియర్ లీడర్ కుమార్ రావుతో కూడా పార్టీకి ఫిర్యాదు కూడా చేయించింది. అంతేకాకుండా మహేష్ కుమార్ గౌడ్ మద్దతుగా గౌడ సంఘం కూడా ప్రెస్ మీట్ పెట్టి మహిళా లీడర్లను, మహిళా సంఘం లీడర్లను తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇది ఖచ్చితంగా పదవుల ఫైట్ నుంచి వ్యక్తిగత విమర్శల వరకు ఇరు వర్గాల మధ్య పరస్పర విమర్శలు చేసుకోవడం పెద్ద ఎత్తున ఇవాళ గాంధీ భవన్లో చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు పీసీసీ కార్యవర్గంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా కొంత స్థానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నది అనే చర్చ తెర మీదకి వస్తుంది. సునీతారావు ఆ విషయం మీదే ఫైర్ అవుతూ ఉన్నారు. ప్రజలు గెలిపించి వాళ్లకు కొంత గెలిపించిన తర్వాత ప్రత్యేక బాధ్యతలు అప్పచెప్పారని, ఆయా నియోజకవర్గంలో ప్రజాసేవ డెవలప్మెంట్ చేసుకుంటే సరిపోతుందని, వాళ్ళకి ఇప్పుడు పార్టీ పదవులు ఎందుకు అనేది ఇప్పుడు సునీతారావు కొంత డిమాండ్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎలాంటి పదవులు లేని వాళ్లకు పార్టీలో అవకాశం ఇస్తే ఖచ్చితంగా కొంత గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయడంలో, మరోవైపు పూర్తి స్థాయిలో పటిష్టత కోసం చొరవ చూపే అవకాశాలు ఉంటుంది అనేది ఆమె యొక్క అభిప్రాయం. సో ఇప్పుడు పార్టీ ఆ దిశగా ఆలోచించాలని కూడా ఆమె విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ఏఐసిసి నాయకులు కూడా తాను ఇదే విషయాన్ని చెప్తారని వాళ్ళు అడిగితే అనేది కూడా ఆమె చెప్తున్నారు. ఇక ప్రస్తుతం పీసీసీ కార్యవర్గంలో నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. అంటే నలుగురికి పోస్టులు రావచ్చు, నలుగురిని ఎంపిక చేయొచ్చు అనే అనే ఒక ప్రచారం జరుగుతుంది. ఇందులో కనీసం ఒక మహిళకు కూడా ఛాన్స్ ఇవ్వాలనేది ఆమె డిమాండ్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు రాహుల్ గాంధీ సిద్ధాంతాన్ని స్వయంగా కాంగ్రెస్ పార్టీయే పాటించకపోతే ఎలా అనేది ఇప్పుడు ఆమె అసంతృప్తికి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఇప్పుడు పదవుల వ్యవహారంలో కొంత కాక పదవుల కాక కొంత పీక్స్కి చేరుతోంది కాంగ్రెస్ పార్టీలో. పెద్ద ఎత్తున ఇవాళ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు తాజాగా హ్యాష్ ట్యాగ్ యూతో కూడా మాట్లాడారు. నిరసన తర్వాత ఆమె ఫస్ట్ రియాక్షన్ హ్యాష్ ట్యాగ్ యూకి ఇచ్చారు. ఆమె ఏమంటున్నారో ఒకసారి వినండి.
మా కార్యవర్గంలో మా మహిళల మహిళా కాంగ్రెస్ నుంచి చోటు దక్కలేదు, ప్రభుత్వ పదవుల్లో చోటు దక్కలేదు. అందుకే మేము అడుగుతున్నాం. దాంట్లో నిరసన ఏం లేదు. గాంధీ భవన్ లోపల కూర్చున్నాం, మా దగ్గర కూర్చున్నాం. పీసీసీ చేంబర్ ఎదురుగా కూర్చుంటే ఏంది, కుర్చీ మీద కూర్చుంటే ఏంది, కింద కూర్చుంటే ఏంది, గాంధీ భవనే. మాకు కింద నచ్చింది కింద కూర్చున్నాం. అది దురదృష్టశాత్తు అది మహేష్ అన్న చేంబర్ అయిపోయింది. మేమేం చేయాలి చెప్పండి దానికి? ఇక్కడ కూడా పార్టీల పదవులు లేవు, గవర్నమెంట్ నామినేటెడ్ పదవుల్లో మా వాళ్ళకు మెంబర్స్ కూడా లేవు. అందుకే మాకు బాధ అనిపించింది. కాబట్టి we are asking to accommodate our sisters are working for the party. ఈ రోజు కూడా మేము అదే చెప్తున్నాం, they have come from there. అందరు కూడా పని చేసినారు నాలుగేళ్ళు. ఇంట్లో ఎవరన్నా కూడా పని చేయలేదు అంటే మేము ఒక పదవి అడగం.
సో విన్నారు కదా మహిళా అధ్యక్షురాలు సునీతారావు ఏమంటున్నారు అంటే, ఇది ఆందోళన కాదు మా బాధ అని ఆమె స్పష్టంగా చెప్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆమె బాధ చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎందుకు ఇంత పీక్స్కి వెళ్తోంది అంటే, గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీలోనే ఇటువంటి గొడవలు ఉంటే, మరోవైపు మహిళా అధ్యక్షురాలకి ప్రస్తుతం ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుల మధ్య ఇంత వార్ నడుస్తూ ఉంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ కానీ సీరియస్గా తీసుకోవట్లేదు అంటే, ఇటువంటి పంచాయతీలు మరింత ముదిరే లోపే దీన్ని కొంత ఇనిషియల్ డేస్లోనే ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే పార్టీకి తీరనటువంటి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇది కాస్త ఇప్పుడే ఈ విధంగా స్టార్ట్ అయితే అది కాస్త జిల్లాలకు పాకే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇట్లాంటి వార్స్ ఎక్కువ ముదిరే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో చాలా దగ్గర పాత కొత్త పంచాయతీలు నడుస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా ఒక కొత్త తెలియనటువంటి ఆందోళన, అంటే అధికారం వచ్చి దాదాపుగా పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది, ఇప్పటిదాకా మాకు ఎటువంటి పదవులు రాలేదని ఒక ఆందోళన ప్రతి ఒక్క కార్యకర్తలు, అంటే కష్టపడినటువంటి వాళ్ళందరికీ జెండాలు మోసి అహర్నిశలు తన సొంత డబ్బు ఖర్చు పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ తీవ్రమైనటువంటి అన్యాయం మాకు జరుగుతోంది, మాకు ఖచ్చితంగా పదవులు రావట్లేదు, పదవులు తీసుకున్న వాళ్ళేమో ఎంజాయ్ చేస్తున్నారు, పదవులు రానటువంటి వాళ్ళేమో రాలేదనే ఒక ఆందోళన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో లీడర్లో కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ రెండుటి మధ్య ఖచ్చితంగా పార్టీ నట్టేట మునిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేస్తుంది. ప్రతిరోజు ఎక్కడ అవకాశం దొరికితే, ఎక్కడ ఏది చేసినా, ఎక్కడ ఏది జరిగినా కొంత వాళ్ళు కాంగ్రెస్ పార్టీని గ్రిల్ చేస్తున్నారు. ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి మీద లేకుంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పిదాల మీద ప్రతిపక్షాలు మాట్లాడితే దాన్ని కౌంటర్ ఇచ్చుకున్నటువంటి mechanism, defence mechanism, counter mechanism కూడా కాంగ్రెస్ పార్టీకి లేదు. మొన్నటికి మొన్న కేవలం జగ్గారెడ్డో లేదంటే కనుక మహేష్ కుమార్ గౌడే స్వయంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాల్సిందే తప్పునిచ్చి కొంత సీరియస్గా కాంగ్రెస్ పార్టీ, లేదంటే సామా రామ్మోహన్ రెడ్డి ఆయన మీడియాకు సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన, ఇట్లా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మినహా మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు అండగా ఉన్నటువంటి పరిస్థితి. ఏకంగా ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు ఎంపీగా ఉండి కొంత రేవంత్ రెడ్డిని సీరియస్గా సీఎంగా ఉన్నటువంటి ఆయన్ని కొంత ప్రత్యక్షంగా విమర్శిస్తే దానికి కౌంటర్ వేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీకి కేవలం ఒకరిద్దరు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు మిగిలినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి ఆందోళన కాంగ్రెస్ పార్టీలో రోజు రోజుకి పెరుగుతోంది. సో ఇప్పుడు మహిళా నాయకురాలుగా, మహిళా అధ్యక్షులుగా ఉన్నటువంటి సునీతారావు కూడా ఖచ్చితంగా మహిళలకు ఎక్కువ శాతం కల్పించాలి, అంటే అవకాశాలు కల్పించాలి పదవులలో. ఇప్పుడు రాబోయే కొంత కార్యవర్గం, నూతన కార్యవర్గం ఏదైతే tpcc ఏర్పాటు చేయబోతుందో దాంట్లో మహిళలకు ఛాన్స్ ఇవ్వాలనేది ఆమె డిమాండ్, అంతకుమించి ఏం లేదు. అంటే ఇటువంటి డిమాండ్స్ తెర మీదకి వస్తున్నటువంటి క్రమంలో మరి ఖచ్చితంగా ఈ విషయం మీద ఖచ్చితంగా ఇప్పటికే ఢిల్లీకి సంబంధించినటువంటి ఏఐసిసి పెద్దలు, అట్లా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ కూడా, ఆమె కూడా మహిళ కాబట్టి మరి వీటన్నిటిని ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను ఆమె ఏ విధంగా తీసుకుంటారు? మరోవైపు ఇప్పటికే ఆమె రిపోర్ట్ కోరినట్టుగా తెలుస్తోంది, మరోవైపు అధిష్టానం కూడా కొంత సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి అధిష్టానం ఎట్లా అడుగులు వేస్తుంది, ఏం చేయబోతుంది అనేది మాత్రం కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్. కానీ ఇప్పటికే ప్రతి ఒక్క విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ తాత్సారం నాన్చుడు ధోరణి కనిపిస్తుంది. అది క్యాబినెట్ విస్తరణకు సంబంధించి కానీ, లేదంటే కనుక నూతన కార్యవర్గం సంబంధించి కానీ, లేదంటే నామినేటెడ్ పదవుల విషయంలో కానీ, ప్రతి అంశంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాంచుడు ధోరణితోటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అది తీవ్రమైనటువంటి డ్యామేజ్ జరుగుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అది ఖచ్చితంగా అది పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళకు కూడా కొంత రాను రాను ఇంట్రెస్ట్ పోతుంది. ఖచ్చితంగా దానివల్ల అంటే పదవులు దక్కలేదు అని ఒక ఆందోళన ఎక్కువ శాతం మందిలో ఉండటం వల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి కొంత సపోర్ట్ చేసే వాళ్ళు లేకుండా పోతున్నారనే ఒక అంశం కూడా తెర మీదకి వస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో జెండాలు మోసినటువంటి కార్యకర్తలకు భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు కల్పించాలని కూడా చాలా మంది కోరుతున్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం జరగబోతుంది అనేది కూడా కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఇప్పటికే అనేక సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మంచి చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని కూడా అనేక సందర్భాలు ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా అటువంటి జరుగుతున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. అది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ, లేదంటే కనుక గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ కొంత ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి అంశాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అటువంటి కొంత సఫలీకృతంగా ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది. ఇట్లాంటి వైఫల్యాల్ని, లోపాలను కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అంటే భవిష్యత్తులో ఇప్పుడు ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ కొంత బలంగా ఎదుగుతున్నాము వాళ్ళకు వాళ్ళు పొలిటికల్ స్పేసు వ్యాక్యూమ్ ఉందని భావిస్తారో అది ఖచ్చితంగా నిజమయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో అందుకనే ఖచ్చితంగా కూడా ఏఐసిసి కొంత నాంచుడు ధోరణికి ఫుల్ స్టాప్ పెట్టి ఖచ్చితంగా ఏది చేయాలనే కొంత త్వరితగతిన చేసి కొంత పదవులు కేటాయింపులో కానీ, లేకుంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అమలు చేస్తున్నటువంటి సంక్షేమాల్లో కానీ, లేదంటే కనుక అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆఖరుకు వరల్డ్ మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరుగుతున్నాయి, దాని మీద కూడా పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. ఆ దుమారానికి కూడా ఇవాళ కౌంటర్ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఉంది. ఇది ఖచ్చితంగా అసలు అధికార పార్టీయా లేదంటే ఇంకేదన్నా ప్రతిపక్ష పార్టీలో ఏదో ఒక నెంబర్ త్రీలో ఉన్నటువంటి పార్టీయా అర్థం కానటువంటి పరిస్థితిలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఉందని మాత్రం చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో మీరు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి రచ్చ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more updates please watch hashtag.